బాబు నా కొడుక్కి ఈ గత ప్రభుత్వంలో నేను అధికారుల దగ్గర అధికారుల దగ్గరికి వెళ్ళినా నాకు పెన్షన్ ఎవరు ఇవ్వలేదు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను ఆఫీసులన్నీ తిరిగాను నాకు ఏ అతగా కూడా నాకు పెన్షన్ రాలేదు బాబు ఈ రోజుని మీ అధికారులకు మీరు వచ్చాక నా జగన్ బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను ఆ పెన్షన్ నాకు ఫస్ట్ లోనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు తర్వాత సంవత్సరంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు మళ్ళీ సంవత్సరంలో రెండు వేల ఏడు వందల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మాకు ఎంత నా పెద్ద కొడుకు నా జగన్ బాబు నా పెద్ద కొడుకు అలాగే అలాగే తెల్లవారేటప్పటికి ఒకటో తారీఖు వచ్చేట వారంటీ కలుపు కొట్టి మాకు మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు అలాగే కాదు బాబు నువ్వు ఇది వరకు ఇది వరకు బాబు మమ్మల్ని ఓహో లో పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఉండి ఎండలో ఉండి ఒక తిరిగిపోయినా ఎవరో పట్టించుకునేవారు కాదు అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసేది కాదు పెన్షన్ ఇవాళ రేపు వాయిదలేసి ముసలివాన్ మనగవాళ్ళు చెప్పేవారు ఈ రోజున బాబు ఒకటో తారీఖు వచ్చేట మా పెన్షన్ మా చేతుల్లో పెడుతున్నారు ఇంకా మాకు ఏం కావాలి బాబు మాకేం కావాలి మా అందరం ఎంతో సంతోషంగా ఉన్నాం జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి జగన్ బాబు ఈ రోజునే మీరు పాదయాత్ర చేసినప్పుడు మా లాంటి వృద్ధుల్ని చూడగానే ఆగిపోయి మమ్మల్ని మా ఊగచ్చామని తెలుసుకొని అమ్మ నేను మాకు మాట ఇచ్చారు మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకొని మీరు ప్రతిదీ కూడా మాకు అందించారు ఈ రోజుని నా నా పిల్లలు చదువుకుంటున్నారంటే నా పిల్లలు విద్యదేవుని వసదేవుని నాకు నా పిల్లలకు అందిస్తున్నారు నా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు బాబు అలాగే ముసరువాళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు ముసరువాళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు అయితే నా జగన్ నా జగన్ బాబు వచ్చాక మాకు ఇల్లు స్థలం ఇచ్చారు ఈ రోజున ఇల్లు కట్టుకుంటున్నాం ఇల్లు కట్టుకుంటున్నాం ఈ రోజుని మేము ఇంట్లోకి వెళ్ళబోతున్నాం ఈ రోజు మాకు సొంతిల్లుంది మాకు ఉంది ఈ రోజు ఈ రోజు మాకు సొంతిల్లుంది మా జగన్ బాబు ఇచ్చారు మాకేం భయం లేదు నా మా ఊపిరు కాదు మా జగన్ బాబు మాకు మాకే సీఎం మాకు సీఎం ఉండాలని ఆ తర్వాత కరోనా కరోనా వస్తుందన్నారు కరోనా వస్తే నాకేం భయం లేదు నా జగన్ బాబు ఉన్నారు అలాగే గత గత కరోనాలో గత కరోనాలో ఇంటి ఇంటికి ఇంట్లో బయటికి రాలేని పరిస్థితి ఆ పరిస్థితిలో మాకు సరుకులు పంపించి బియ్యం పంపించి మందులు పంపించి మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానే ఆదుకున్నారు ఎవరు మమ్మల్ని ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు ఈ రోజుని ఏ ప్రభుత్వం ఆదుకోలేదు ఈ రోజుని ఆరోగ్యశ్రీ ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్ వైద్యం చేసుకోండి పాతిక లక్షల రూపాయలు మాకు చెక్ ఇచ్చారు ఇంకేం కావాలా ఇంకేం కావాలా బాబు జగన్ బాబు మాకు ఏం కావాల మాకు అలాగే మీరు అలాగే బాబు అలాగే బాబు తప్పు మరో చెప్పు అన్నారు ప్రకారంగా మాకు అన్న ప్రకారంగా చేరుతున్నారు పది చూస్తుంది మాకేం భయం లేదు ఈ రోజునే మా ఇంట్లో మా బిడ్డ నేతలు కూడా ఎదురించేస్తున్నాం మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తున్నారు మూడు వేలు మీతో మాకు లేదని చెప్తున్నాను అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు లెక్కలు చెప్పడం నాకు రాదు కానీ ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ మమ్మల్ని ఆదుకుంటే ఆ పెద్ద కొడుకు జగన్ బాబు నా జగన్ బాబు నా పెద్ద కొడుకు ఆదుకుంటున్నారు ఈ రోజున మాకే లోటు లేదు నీ ఎవరికైనా జనవర్షణ పని లేదు నా బాబా ఎప్పటికీ సీఎంగా ఉండాలి నాకు నాకు ఓపుకు తప్పుకొని ఊపిరి నిలుపుకొని నేను జగన్ బాబుకై నా ఓటేసి నేను గెలిపించుకుంటాను అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలుపించమని జై జగన్ జై ధన్యవాదాలండి మరొక లబ్ధిదారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం